నమస్తే అండి. ఈ వీడియోలో గాయత్రి మంత్రం యొక్క విశిష్టత గురించి చెప్పదలుచుకున్నాను అండి. హిందూ దేవాలయాల్లో ప్రతిరోజు ఉదయాన్నే మనకి గాయత్రి మంత్రం వినిపిస్తూ ఉంటుందన్నమాట. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఈ మంత్రాలను పఠించడం వల్ల కష్టాల నుంచి విముక్తి లభిస్తుందని, జీవితమంతా సంతోషంగా ఉంటామని నమ్ముతామన్నమాట. ఋగ్వేదంలో తొలిసారిగా ప్రస్తావించబడిన ఈ గాయత్రి మంత్రం సంస్కృతం నుంచి వచ్చిందనమాట. అది అందరికీ మీకు గాయత్రి మంత్రం తెలిసిందే, అయినా ఒకసారి మనం చెప్పుకుందాం. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. తాత్పర్యం: మేము దైవిక జీవి, సృష్టికర్త ప్రకాశాన్ని ధ్యానిస్తాము. ఆ భగవంతుని తేజస్సు మన మేధస్సును సన్మార్గంలో నడపడానికి ప్రేరేపిస్తుంది. ఇందులోని ప్రతి ఒక్క బీజాక్షరం మహిమాన్వితమైంది. ఈ మంత్రాన్ని జపిస్తే సకల దేవతలను ఆరాధించినట్టేనని ఋగ్వేదంలో పేర్కొనబడిందనమాట. ఈ మంత్రం గాయత్రీదేవికి అంకితం ఇవ్వబడింది. గాయత్రీదేవిని మనము వేదాల తల్లిగా కూడా భావిస్తూ ఉంటాం. అందుకే ప్రతిరోజు ఉదయాన్నే చాలామంది ప్రజలు గాయత్రీ మంత్రాన్ని స్వచ్ఛమైన మనసుతోటి పఠిస్తారనమాట. ఈ మంత్ర మహిమ గురించి ఒక చిన్న కథ చెప్తానండి ఈ వీడియోలో నేను. మనం ఇప్పుడు కథలోకి వెళదామండి. ఒక పేద బ్రాహ్మణుడు భిక్షాటన చేస్తూ ఆయన యొక్క కుటుంబాన్ని పోషించుకుంటూ ఉన్నారనమాట. చాలా దయనీయ స్థితిలో భిక్షాటన చేస్తున్న బ్రాహ్మణుని చూసి అక్బర్ వ్యంగ్యంగా బీర్బల్తో ఇలా అన్నాడు. బీర్బల్, వీరు మీ బ్రాహ్మణులు, బ్రహ్మదేవుడని ఎవరిని అంటారు? వారు బిచ్చగాళ్ళు. అప్పుడు బీర్బల్ ఏం మాట్లాడలేదు. కానీ అక్బరు రాజభవనానికి వెళ్ళినప్పుడు బీర్బల్ తిరిగి వచ్చి బ్రాహ్మణ్ణి ఎందుకు యాచిస్తున్నారు అని అడిగారు. అప్పుడు బ్రాహ్మణుడు చెప్పాడు, నా దగ్గర డబ్బులు లేవు, భూమి లేవు, మరియు నేను పెద్దగా చదువుకోలేదు, కాబట్టి కుటుంబ పోషణ కోసం యాచించటం నా అవసరం. అప్పుడు బీర్బల్ అడిగాడు, భిక్ష ద్వారా రోజుకు నీకు ఎంత సంపాదిస్తావు నువ్వు అని చెప్పి అడిగారు. బ్రాహ్మణుడు చెప్పారు, 6 నుండి 8 నాణాలు సంపాదిస్తాను. బీర్బల్ అన్నాడు, నీకు ఉద్యోగం వస్తే అడుక్కుంటావా? బ్రాహ్మణుడు అడిగాడు, నేను ఏం చేయాలి, ఏం ఉద్యోగం వస్తుంది నాకు, నాకు చదువులేదు కదా అని చెప్పంటే, అప్పుడు బీర్బల్ అంటాడు, మీరు బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించి మరియు ప్రతిరోజు 101 గాయత్రి మంత్రం చదవాలి. మరియు దీనికి మీకు ప్రతిరోజు నేను 10 నాణాలు ఇస్తానని చెప్తాడు. బ్రాహ్మడు బీర్బల్ ప్రతిపాదనకు అంగీకరించి మరుసటి రోజు నుండే బ్రాహ్మడు భిక్షాటన మానేసి భక్తితో గాయత్రి మంత్రాన్ని పఠించడం ప్రారంభించాడు. మరియు సాయంత్రం 10 నాణాలు బహుమతిగా తీసుకుని తన ఇంటికి తిరిగి వచ్చేసారనమాట. కొన్ని రోజుల తర్వాత బీర్బల్ బ్రాహ్మణుని నిజమైన భక్తి మరియు ఉత్సాహాన్ని చూసి తర్వాత గాయత్రి మంత్రాల సంఖ్యను మరియు నాణాల సంఖ్యను రెండింటిని పెంచాడు. అప్పుడు గాయత్రి మంత్రం యొక్క శక్తి వలన బ్రాహ్మణుడు ఆకలి, దాహం మరియు శారీరక రుగ్మతల నుండి విముక్తి పొందాడు. గాయత్రి మంత్రం పఠించడం వల్ల అతని ముఖము చాలా బాగా వెలిగిపోతూ మంచి వర్చస్సుతోటి ప్రజల దృష్టి అంతా బ్రాహ్మణుల వైపు ఆ బ్రాహ్మణుల వైపు ఆకర్షితమైందనమాట. భక్తులు ఆయన దర్శనం చేసుకుని స్వీట్లు, పండ్లు, డబ్బు, వస్త్రాలు ఇవ్వటం, సమర్పించడం ప్రారంభించారనమాట. ఇప్పుడు అతనికి బీర్బల్ నుండి లభించే నాణాలు కూడా అవసరం లేకుండా పోయింది. భక్తితో సమర్పించే వస్తువుల పట్ల బ్రాహ్మణుడికి ఆకర్షణ ఉండదు. ఎప్పుడూ మనసుతో గాయత్రి జపం చేయటం మొదలుపెట్టాడనమాట. ఒక బ్రాహ్మణ సాధువు గాయత్రి పఠిస్తున్న వార్త సర్వత్రా వ్యాపించింది. దర్శనం కోసం సుదూర పట్టణాల నుంచి భక్తులు రావటం ప్రారంభించారు. బ్రాహ్మణుడు తపస్సు చేసిన స్థలంలో భక్తులు ఆలయాన్ని, ఆశ్రమాన్ని నిర్మించారు. అక్బరుకు ఈ బ్రాహ్మణుని కాఠిన్యం గురించి కూడా వార్తలు వచ్చాయి. చక్రవర్తి సందర్శనానికి వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. మరియు అతను రాజు బహుమతులు తీసుకుని రాజవైభవంతో బీర్బల్తో సాధువును కలవటానికి వెళ్ళాడనమాట. అక్కడికి చేరుకుని రాజు బ్రాహ్మణుడికి కానుకలు సమర్పించి నమస్కరించాడు. రాజు బీర్బల్తో బయటకు వచ్చాడు. అటువంటి అద్భుతమైన సాధువును చూసినందుకు హృదయం నిండిపోయింది. అప్పుడు బీర్బల్ అడిగాడు, ఈ సాధువు నీకు తెలుసా? అక్బర్ అన్నాడు, లేదు లేదు బీర్బల్, నేను ఇతనిని ఈరోజు మొదటిసారిగా కలిశాను. అప్పుడు బీర్బల్ అన్నాడు, మహారాజు, మీకు ఆయన చాలా బాగా తెలుసు. మీరు ఎవరిని ఎగతాళి చేశారో అదే బిచ్చగాడు బ్రాహ్మణుడు. బ్రహ్మదేవుడు అని ఎవరంటారు? ఆ రోజు మీరు ఆ బ్రాహ్మణుని పాదాలకు నమస్కరించకపోగా ఎగతాళి చేశారు, ఇప్పుడు నమస్కరించారు. అక్బర్ ఆశ్చర్యానికి అవధులు లేవు. బీర్బల్ అడిగాడు, అయితే ఇంత గొప్ప మార్పు ఎలా జరిగింది? బీర్బల్ అన్నాడు, మహారాజా, ఇతను మొదట బ్రాహ్మణ ప్రశ్నల కారణంగా అతడు తన మతం యొక్క సత్యము మరియు అధికారం నుండి దూరమయ్యాడు.
ధర్మ గాయత్రి మంత్ర బ్రాహ్మణుడిని బ్రహ్మగా చేసి చక్రవర్తిని అతని పాదాలపై పడేలా చేసిందనమాట. బ్రాహ్మణుల ఆసనాలకు తపస్సులకు దూరంగా జీవిస్తున్నందున అందుకే వారు బాధపడుతున్నారు. ప్రస్తుతం బ్రాహ్మణులందరూ వారి చర్యలతో తిరిగి కనెక్ట్ అవ్వాల్సిందిగా అవసరం ఉందని, వారి ఆచారాలు తెలుసుకోవటం మరియు అనుసరించటం అసలు బ్రాహ్మణులో విలీనం చేయగల సామర్థ్యం ఉంది. ఒక బ్రాహ్మణుడు తన కార్య మార్గంలో దృఢంగా నడిస్తే దైవిక శక్తులు అతన్ని అనుసరిస్తాయి. సర్వే జన సుఖినో భవంతు.